హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ మన ఐటెం gongura chutney అనమాట. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎలా చేస్తారో యాజ్ టీజ్గా అలానే చేయండి. మాకు మా పెద్దవాళ్ళు ఎలా చేశారో మాకు తెలీదు అని స్టోరీ చెప్పే వాళ్ళకి ఇదండి. ఎందుకంటే ఎగ్జాక్ట్గా మా నాయనమ్మ ఎలా చేసేదో నేను అలాగే ఎగ్జాక్ట్గా చూపిస్తున్నా. మీరు తప్పకుండా ట్రై చేయండి, కరెక్ట్గా అదే టేస్ట్ వస్తుంది. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. ముందు ఎండు ఎండుమిరపకాయలు తీసుకోవాలండి మంచిగా. ముందు ఎండుమిరపకాయలు తీసుకున్న తర్వాత అవి దాకలో పెట్టుకోవాలండి, ఆయిల్ వేసుకొని. తర్వాత గోంగూరని మంచిగా కడిగి పెట్టుకోవాలండి, ముక్కలు కోసుకోవచ్చు, లేతదైతే అక్కర్లేదు. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడకుండా కరెక్ట్గా మంచిగా దోరగా వేయించుకోవాలి. జీల దీంట్లో ధనియాలు వేసుకోవాలి, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, అసలు ఎక్సలెంట్ టేస్ట్ వస్తుందండి. ఇలాగనమాట కరివేపాకు తూసి వేసుకోండి, మంచి టేస్ట్, ఎంత మంచి టేస్ట్ టేస్ట్ వస్తుందంటే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా వడేసుకోండి అనమాట. ఫస్ట్ కడుక్కొని నాలుగు మూడు సార్లు కడుక్కోవాలండి, లేకపోతే మనకి ఇసుక తగులుతుంది అనమాట. మంచిగా నాలుగు సార్లు జాడించుకోండి. ఇలాగా ఒక వాటర్ పోయేలా పోయే విధంగా ఒక గిన్నెలో వేసుకోండి. తర్వాత వీటిని పక్కకు తీసుకోవాలన్నమాట. మిక్సీ గిన్నెలో తీసుకున్నాను నేను, ఎందుకంటే అది కొంచెం మనం నలగొడితే అంత కరెక్ట్గా వస్తుందో రాదో అన్నట్లు. మనం మనం రోట్లో వేసి నలగబెట్టుకున్నా ఓకేనండి, మనం రోట్లో వేసి కొట్టుకున్నా బాగానే ఉంటుంది. బట్ మనకు కొంచెం బద్ధకం కదా, సారీ, దానివల్ల నేను మిక్సీ గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇలా గోంగూరని కొంచెం ఆయిల్ వేయాలి, ఒట్టిగా వాటర్తో వేయిస్తే అంత టేస్ట్ రాదండి. ఒట్టిగా వాటర్తో వేయించిన దానికి మనం ఆయిల్లో వేయించుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇలా అనమాట తిప్పుకోవాలి. చాలా తొందరగా దగ్గర ఫ్రై అయిపోతుందండి ఇది, ఎందుకంటే ఆకుకూర కదా. కొంచెం ఆయిల్ వేసుకోవాలి, తక్కువైందనమాట. ఇప్పుడు మనం మిక్సీ పెట్టే దాంట్లో జీలకర్ర వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి, చింతపండు నానబెట్టుకు నానబెట్టుకోవాలండి ముందే, అది వేసుకోవాలి. ఫస్ట్ చింతపండు నానబెట్టుకోవాలండి. తర్వాత వెల్లుల్లిపాయలు మనం రోట్లో వేసి దంచుకునేటప్పుడు కొన్ని ఉల్లిపాయలని దంచిపెట్టుకో దంచుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా చింతపండు నానబెట్టుకున్నాం కదా మనం, అది కూడా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. నేను మిక్సీలో వేద్దాం అనుకున్నాను, కానీ నలగొడితే చాలా బాగా టేస్ట్ వస్తుంది. చూడండి ఇలాగనమాట. మన అమ్మమ్మలు నాయనమ్మలు ఎగ్జాక్ట్గా ఇలాగే చేశారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మిక్సీ బట్ మిక్సీ పట్టిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి, తేడా టేస్ట్కి. మిక్సీ అస్సలు టేస్ట్ రాదండి. నేను మ్యాక్సిమం రోటి పచ్చళ్ళే చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళకి రోటి పచ్చళ్ళే ఇష్టం అండి. వేరే రో మిక్సీలో పడితే అసలు టేస్ట్ రాదండి. ఇలాగనమాట గట్టిగా కొట్టుకుంటే మెత్తగా వస్తుంది.
ఇలాగా ఉల్లిపాయలను దంచుకుంటే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది. చాలా వరకు దంచేసుకోవాలి, ఎక్కడన్నా కూడా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగనమాట దగ్గర పడిపోతుంది అనమాట. మనం గోంగూర వచ్చేసింది కదా, మనం ఆయిల్ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకున్నాం కదా, ఇది ఇలా అనమాట. అలా దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఫ్రై అయిపోయింది, మ్యాక్సిమం కుక్ అయిపోయింది, ఉడికిపోయింది అనమాట గోంగూర అనమాట. ఇలాగా మనం కొట్టుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేసేసి చింతపండు కూడా వేసుకోవాలండి, అప్పుడే మంచిగా నలుగుతుంది. చింతపండు మ్యా గట్టి చింతపండు వేసుకోకపోతే టేస్ట్ రాదండి, ఆరోగ్యానికి మంచిది కాదు అది ఇది అని చెప్పి చింతపండుని చాలా వరకు అవాయిడ్ చేస్తున్నారు. బట్ చింతపండు టేస్ట్ వేరే ఉంటుంది. మీరు కరెక్ట్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, చింతపండు టేస్ట్ దేనికి రాదండి చట్నీలకి. మీరు మామిడికాయ దానికి దానికి బదులుగా దీన్ని మామిడికాయ వేసుకుంటాను, చింతపండు ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పి చెప్తున్నారు. కానీ చింతపండు టేస్ట్ దేనికి రాదండి. చట్నీలకి ఖచ్చితంగా చింతపండు యూస్ చేయాల్సిందే. మీకు టేస్ట్ కావాలంటే చింతపండు వాడాల్సిందే. ఇలాగా ఉప్పు వేసుకొని చింతపండును మంచిగా దంచి పెట్టుకోవాలండి. దంచుకోవాలి మంచిగా, మొత్తం దాంట్లో కలిసిపోవాలన్నమాట. ఇలాగా గట్టిగా ఉంటుంది, ఒక్క చుక్క కూడా వాటర్ కలపట్లేదండి. ఇలాగ ఫ్రై అయిపోయింది చూసారా, గోంగూర ఎంత బాగా ఫ్రై అయిందో. దాంట్లో వేసుకొని దంచుకోవడమేనండి. అసలు ఎంత బాగుంటుందో మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికీ తెలిసిందే, నేనేం కొత్తగా చూపించి చూపిస్తున్నది కాదు. ఇంతేనండి. తర్వాత మనం గోంగూర చట్నీని మళ్ళీ కొంచెం ఉల్లిపాయలు మనం కడిగి మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసే వేసి మంచిగా మళ్ళీ కచ్చా పచ్చాగా ఉల్లిపాయలు ఎన్ని ఉంటే అంత టేస్ట్ వస్తుందండి గోంగూర చట్నీ, చాలా బాగుంటుంది. ఉల్లిపాయతోనే తింటారండి గోంగూర చట్నీ మా హస్బెండ్. తప్పకుండా మీరు ఉల్లిపాయని ట్రై చేసి చూడండి. ఉల్లిపాయలు లైక్ చేయని వాళ్ళు ఈ చట్నీలో వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇంతేనండి, గోంగూర చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, ఈ గోంగూర చట్నీ తోడిన తర్వాత ఆ రోట్లో అన్నం వేసుకొని కలిపి తినేవాళ్ళండి వెనకటి కాలంలో. మీకు గుర్తుందో లేదో, ఆరోగ్య అన్ని రోగాలు ఏ రోగాలు రావంట. ఇది మనం మా మనకి అసలు తెలియదండి. ఇప్పటి పిల్లలకి అసలు రోట్లో వేసి అన్నం కలుపుతారనే విషయమే తెలియదు. అలాగనమాట. రోట్లో వేసి ఇలా చట్నీ తోడిన తర్వాత ఇలా రైస్ అన్నం వేసి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. అసలు ఆ టేస్ట్ రోటి అసలు చాలా బాగుంటుంది. మీ అన్ అంటే మన నైంటీస్ కిడ్స్కి అంతకుముందు పిల్లలకి తెలుసు, కానీ ఇప్పుడు పిల్లలకి అసలు తెలియదండి రోట్లో అన్నం కలుపుతారని. మనం మనం చూపిస్తే మన పిల్లలు చూస్తారండి. మీరు చూపించడానికి ట్రై చేయండి. అవసరం లేదంటే it's okay, avoid చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.